Tula Rashi వారికి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ స్త్రీ కారణంగా మీకు జరిగేది తెలిస్తే గుండె జల్లుమంటుందన్నమాట. వీడియోని ఒంటరిగా చూస్తే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా వీడియో చూసిన తర్వాత వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక చెప్పాలంటే Tula Rashi వారండి చాలా చాలా మంచి వ్యక్తులని చెప్పొచ్చు. అందంగా ఉంటారు, అదృష్టవంతులు. అలానే కాకుండా వీళ్ళు ఏంటంటే కనుక మంచి గుణగణాలను కూడా కలిగి ఉంటారన్నమాట. వీళ్లకు దైవానుగ్రహం కూడా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల వీరికి ఏంటంటే కనుక అఖండ ధనలాభం కూడా కలుగుతుంది. అలానే కాకుండా వీరు మంచి ఫలితాలను కూడా చూడబోతున్నారు. ఈ మూడు రోజుల్లో అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. దైవానుగ్రహం అనేది ఎక్కువగా కలగబోతుంది. ప్రతిదీ కూడా మీరు అనుకున్నట్టుగా ఉండబోతుందని చెప్పొచ్చు. ఈ యొక్క రోజుల్లో ఏంటంటే కనుక మీ లైఫ్లో మీరు అంటే ఎప్పుడు చూడనటువంటి కొన్ని అంటే ఇలాంటివి సర్ప్రైజెస్ కూడా చూస్తారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. Tula Rashi వారిలో ఉండే మంచి గుణాలండి చాలా ఉన్నాయన్నమాట. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువ. ఎప్పుడు మనం చెబుతూ ఉంటాం కదండి, చాలా తెలివితో పనులు చేస్తారండి. ఏ పని చేసినా కానీ తెలివితో పని చేస్తారనమాట. అలానే కాకుండా ఏదైనా సమస్య వచ్చే అంటే వచ్చిందనుకోండి, దాన్ని ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి మాటల్లో గొప్పతనం అనేది ఉంటుందండి. మాట్లాడితే ఏంటంటే కొంతమంది వాళ్ళ మాటల్ని అలాగే చూస్తూ ఉంటారనమాట. అంత గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. గుండెల్లో ధైర్యం ఉంటుందండి. ధైర్యం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎక్కువగా ధైర్యాన్ని కలిగి ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇప్పటి వరకు కష్టాలు పడుతూనే పెరిగారండి. ఎన్నో బాధలు కూడా పడ్డారు. ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. అలానే కాకుండా దానికోసం కూడా చాలా కష్టపడతారండి. వీరికి కుటుంబం, బరువు, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయన్నమాట. దానికోసం కూడా ఎంతో కష్టపడుతూ ఉంటారని చెప్పొచ్చు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుందండి. Tula Rashi వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ మూడు రోజుల్లో గ్రహాలు మొత్తం మీకు అనుకూలంగా మారబోతున్నాయి. అలా మారుతున్నాయి కాబట్టి దీనివల్ల మీకు ఎంతో అదృష్టం అనేది వరించబోతుంది. అలానే కాకుండా మీకు మంచి జరగబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయండి. ఎలాంటి ఆటంకాలు అయితే జరగవండి. ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఏంటంటే గనక చక్కగా ఉండబోతుందని మనం చెప్పొచ్చు. అప్పుల బాధల నుండి మీకు విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వినబోతున్నారు. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు కూడా జరుగుతాయి అని మనం చెప్పొచ్చు. ఇక అలానే Tula Rashi వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుందండి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ఏంటంటే కనుక ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు కూడా మాట్లాడరండి. ఏదైనా ఉంటే నిజాయితీగా మాట్లాడతారు. దీనివల్ల వీరిని చాలామంది ఇష్టపడతారనమాట. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారండి. వారికి ఏ సమస్య వచ్చినా నేనున్నా అన్నట్టుగా తోడుగా ఉంటారనమాట. వీరు ఎవరికి కూడా ఎలాంటి అన్యాయం చేయటం కానీ మోసం చేయటం కానీ ఇలాంటివి అయితే చెయ్యరు. కాకపోతే ఏంటంటే కనుక కొంతమంది వీరిని మోసం చేస్తారండి. ఎలా అంటే కనుక నమ్మిచ్చి మోసం చేసేవాళ్ళు వీళ్ళ చుట్టుపక్కలే ఉన్నారనమాట.
అయినా వీరేంటంటే కనుక పోనీలే అన్నట్టుగా ఏంటంటే వదిలేస్తూ ఉంటారు, అంతగా పట్టించుకోరనమాట. ఎవరైనా మోసం చేస్తే లోలోన చాలా బాధపడతారండి, ఎవరితో పంచుకోరనమాట. అలాంటి అంటే సెన్సిటివ్ వ్యక్తులు అని చెప్పొచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే పైకి కొంచెం గంభీరంగా కనిపించిన ఈ యొక్క Tula Rashi వారు లోపల మాత్రం చాలా సెన్సిటివ్ అండి, సెన్సిటివ్గా ఉంటారనమాట. ఏదైనా సమస్య వస్తే అందరిలో చాలా చక్కగా వ్యవహరిస్తారు, కానీ ఒకరు ఉన్నప్పుడు మాత్రం బాధపడిపోతారని చెప్పుకోవచ్చు. కొంతమంది ఏంటంటే కనుక వీరి చుట్టూదా ఉండి వీళ్ళని మోసం చేయటం, వీళ్ళతో అవసరాలన్నీ తీరిన తర్వాత వీరిని దూరం పెట్టడం, ఇలాంటివి సర్వసాధారణంగా ఈ Tula Rashi వారికి జరుగుతూ ఉంటాయి. అయినా కానీ వీరేంటంటే కనుక నా వాళ్ళే పోనీలే అన్నట్టుగా వదిలేస్తూ ఉంటారనమాట. అందుకే మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని మోసం చేసే వాళ్ళని కొంచెం దూరం పెడితే మీ లైఫ్ ఇంకా బాగుంటుందన్నమాట. మీరు అలా దూరం పెట్టడం వల్ల ఇంకా లైఫ్లో ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట అండి. అలానే మీరేంటంటే కనుక అయినా మీకు మంచి భవిష్యత్తు అయితే ఉంటుంది. ఈ మూడు రోజుల కాలం బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు మీరు పడ్డ అంటే కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఏ పని చేసినా మీకేంటంటే కనుక ఊహించని ధనలాభం అనేది కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయండి. మీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక మీ పనులు కూడా జరుగుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలు కూడా వస్తాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. Tula Rashi వారిని మనం గమనించుకుంటే Tula Rashi చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, వైశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు ఏంటంటే కనుక Tula Rashi కి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అలానే కాకుండా ఈ మూడు రోజులు దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల ఎంతో అదృష్టం అనేది వరించబోతుంది. అలానే కాకుండా చేసే ప్రతి పనిలో కూడా అండి ఏంటంటే కనుక విజయం సాధిస్తారని చెప్పొచ్చు. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుందండి. అలానే మీరు ఎప్పుడు చూడనంత అంటే డబ్బుని చూడగలుగుతారని చెప్పొచ్చు. అంటే కోట్లేం రావండి, ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటారు. డబ్బు మీ కంటికి కనిపిస్తుంది. ధనానికి సంబంధించిన సమస్య తీరుతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం గమనించుకుంటే విద్యార్థులకు ఏంటంటే కనుక మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. విద్యలో బాగా రాణించగలుగుతారు. విద్యార్థులకు ఏంటంటే కనుక మంచి ప్రశంసలు కూడా అందుతాయని చెప్పొచ్చు. విద్యార్థులు ఏంటంటే కనుక చాలా చురుగ్గా ఉండటం, చాలా అంటే బాగా గుర్తుంచుకోవటం, చదివింది విద్యలో బాగా రాణించటం, ఇలాంటివి ఏంటంటే ఉండే అవకాశాలు ఉంటాయన్నమాట. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారం బాగా సాగుతుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే కాకుండా ఏంటంటే కనుక ముందు కంటే ఇప్పుడు వ్యాపారం బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. వ్యాపారంలో ఏంటంటే కనుక కొన్ని మార్పులు చేర్పులు కూడా జరుగుతాయి. వ్యాపార పరంగా అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. ఉన్న దాంట్లో తృప్తిగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక ఉద్యోగస్తులకి ఏంటంటే కనుక మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే ఇలా ప్రమోషన్స్ రావటం, బదిలీలు అవ్వటం, జీతాలు పెరగటం ఇదంతా కూడా చూసే అవకాశం అయితే ఉంటుంది. దాని మీద చర్చ కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఉద్యోగం చేసే వాళ్లకు కొంచెం హ్యాపీనెస్ అని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వారికి కూడా ఏంటంటే త్వరలోనే ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా Tula Rashi వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుందండి. ప్రతి దానికి ఏంటంటే కనుక టెన్షన్ పడిపోతూ ఉంటారండి. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక టెన్షన్గానే ఆలోచిస్తూ ఉంటారనమాట. అందుకే ఒకటి గుర్తు పెట్టుకోండి, ఎక్కువగా టెన్షన్ పడకండి. ప్రతి దానికి ఏంటంటే కనుక టెన్షన్ పడుతూ ఉంటారు. జీవితంలో ఏం జరిగినా చాలా బాధపడుతూ ఉంటారు. మీరు ఎక్కువగా ఏంటంటే కనుక ఎంజాయ్మెంట్ని కోరుకుంటారండి. అలానే కాకుండా ఎంజాయ్మెంట్ని ఏంటంటే ఇష్టపడుతూ ఉంటారనమాట. కానీ వీరి పరిస్థితులు వీరికి అనుకూలంగా ఉండవు. దీనివల్ల ఎంతో కష్టపడుతూ ఉంటారు. Tula Rashi వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా అండి, నా అనుకున్న వాళ్ళందరికీ కూడా వీళ్ళు ఎవరైనా ఏదైనా హెల్ప్ అడిగినా ఏంటంటే కనుక సహాయం చేస్తారు, తోడుగా ఉంటారు. జీవితంలో ఏదైనా సరేనండి సాధించాలనే గొప్ప సంకల్పం అనేది ఉంటుందండి. దానికోసం వీళ్ళు చెయ్యని ప్రయత్నం అంటూ ఉండదనమాట. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. అలానే కాకుండా బాగా డబ్బు సంపాదించుకోవాలి, సంతోషంగా బ్రతకాలి, నా అనుకున్న వాళ్లకు మంచి లైఫ్ ఇవ్వాలి అని కోరుకుంటూ ఉంటారు ఈ Tula Rashi వారు. ఈ యొక్క మూడు రోజులు ఏంటంటే కనుక దైవానుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. ఆ దేవుడు సాక్షాత్తు ఎవరో కాదండి, చెప్పాలంటే కనుక వాస్తవానికి ఆ పరమశివుడి దయ వల్ల, ఆ పరమశివుడి అనుగ్రహం వల్ల మీకంతా కూడా మంచి జరగబోతుంది. ఎల్ల వెల్లల కూడా ఆ పరమశివుడు మిమ్మల్ని కాపాడుతారు. అలానే కాకుండా ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో అఖండ అదృష్టం కూడా వరించబోతుంది. పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఇప్పటి వరకు మీకు అంటే తగిలే ఆటంకాలు, అడ్డంకులు అవన్నీ కూడా ఆ పరమశివుడే అంటే దగ్గరుండి తీసేస్తున్నారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఆ పరమశివుడే మీకు అనుగ్రహాన్ని ఇస్తున్నాడు కాబట్టి వీలుంటే ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరేనండి శివాలయానికి వెళ్ళటం, కొబ్బరికాయని కొట్టడం, కొబ్బరికాయని కొట్టి ఆ నీటితో శివుడిని అభిషేకించటం, శివుడికి బిల్వ పత్రాలను సమర్పించటం, ఇలా శివుడికి ఏంటంటే కనుక అభిషేకం చేయటం, ఇలా చేస్తే మీ జీవితంలో తిరుగనేది ఉండదనమాట. దీనివల్ల మీకు ఏంటంటే శివానుగ్రహం పూర్తిగా కలుగుతుంది. అనుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయి. మీ లైఫ్ అంతా కూడా బాగుంటుంది. అనుకున్న పనులు కూడా ఏంటంటే కనుక చక్కగా జరుగుతాయని చెప్పొచ్చు. అలానే శివానుగ్రహంతో మీరు లైఫ్లో ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. రాబోయే రోజుల్లో మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. అఖండ ధనలాభం కలుగుతుంది. మీ ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. అలానే కాకుండా ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో అందరూ కూడా ఏంటంటే కనుక సంతోషంగా ఉంటారని చెప్పొచ్చండి. కాబట్టి ఏంటంటే కనుక పరమశివుడిని పూజించండి. మూడు రోజుల్లో ఒక్క రోజైనా సరేనండి గుడికి వెళ్ళండి, కాసేపు శివాలయంలో కూర్చోండి, మీ మనసులోని బాధ పరమశివుడికి చెప్పుకోండి. నాయనా నువ్వే నా తండ్రి అన్నట్టుగా భావించుకుని మీ బాధలు, మీ కష్టాలండి, మీరు ఒక్కరే ఒంటరిగా ఉండి బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు కదా, అలాంటి బాధలు ఏమున్నా సరేనండి మీరు ఆ పరమశివుడికి మీ మనసు ద్వారా చెప్పండి. ఖచ్చితంగా ఆ పరమశివుడు మీ బాధని ఏంటంటే కనుక స్వీకరించి మీ బాధని దూరం చేస్తారు. మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాడని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక పరమశివుడు ఆశీస్సులు ఎక్కువగా మీ పైన ఉంటాయి. దీనివల్ల మిమ్మల్ని ఎవ్వరేం చేయలేరండి. ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేసి ఎగతాళి చేసి అంటే మాట్లాడారో వాళ్ళు మళ్ళీ మీ దగ్గరకు వస్తారండి. Tula Rashi వారు ఈ మూడు రోజులు మీ ఇంట్లో పూజ గదిలో ఏంటంటే కనుక దీపం వెలిగించండి. దీనివల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మీ ఇంటికి పట్టిన నరదిష్టి కూడా మొత్తం పోతుంది. అఖండ రాజయోగం కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి మూడు రోజులు పూజ గదిలో దీపం వెలిగించండి. మీరు వెలిగించండి. ముఖ్యంగా స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, Tula Rashi వాళ్ళు వెలిగిస్తే మంచిదనమాట. ఈ మూడు రోజులు బయటికి వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక చక్కగా ఓం నమః శివాయ అనుకుంటూ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళండి. వెళ్ళిన ప్రతి పని కూడా మీకు ఏంటంటే కనుక విజయవంతంగా పూర్తవుతుంది. ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది మీకు అందుతుంది. అలానే కాకుండా ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. మీ పైన ఎలాంటి చెడు ప్రభావం అనేది ఉండదు. చెడు ప్రభావం అనేది మీకు తలగదు. Tula Rashi వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఖచ్చితంగా మీ కల నెరవేరుతుంది. మీరు ఈ శుభవార్తలు వింటారు. Tula Rashi వారిని పెళ్లి చేసుకునేవారు చాలా అదృష్టవంతులు. వారికి జీవితంలో ఎలాంటి లోటు ఉండదు. భార్యాభర్తల బంధం అంటే సంతోషకరంగా ఉంటుంది. జీవితాంతం హ్యాపీగా ఉంటారు. Tula Rashi వారు మీకు వీలైతే ఈ యొక్క మూడు రోజుల్లో ఏంటంటే కనుక పేదవారికి అన్నదానం చేయండి. ఆకలితో ఉన్న వారికి ఒక్కరికైనా సరే ఏంటంటే కనుక అన్నం పెడితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. సర్వదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. మీకు తగిలే ఆటంకాలన్నీ దూరమైపోతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. జీవితంలో ధనానికి లోటు ఉండదు. Tula Rashi వారికి మూడు రోజులు కూడా అండి గుర్తుపెట్టుకోండి. మరీ మరీ చెప్పటం ఎందుకు జరుగుతుందంటే గనక ఎవ్వరితో గొడవ పడకండి, ఎవ్వరి జోలికి వెళ్ళకండి. ఎవరితో గొడవ పడటం కానీ, ఎవరితో అంటే ఇలా మాట మాట అనిపించుకోవటం కానీ ఇలా చేయకండి. దీనివల్ల మీకు ఏంటంటే కనుక నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ పైన కుళ్ళు, కుతంత్రాలు, కోపం ఇదంతా కూడా పెరిగిపోతుందన్నమాట. అందుకే ఎవరితో గొడవలు పడటం కానీ, ఎవరితో ఇలా పెద్ద పెద్ద మాటలు అనటం కానీ ఇలాంటివి మాత్రం అనకండి. ఇలా అంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఇబ్బందులు అయితే తప్పవని చెప్పొచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి పర్సనల్ విషయాలను కూడా ఏంటంటే కనుక పంచుకోకండి. నా అన్న కదా, నా తమ్ముడు కదా, నా స్నేహితులు కదా అన్నట్టుగా ఏంటంటే పర్సనల్ విషయాలు చెప్పకండి. అలా చెప్పటం వల్ల ఏంటంటే కనుక ఆ పర్సనల్ కాస్త అది బట్టబయలైపోతుంది, అందరికీ తెలిసిపోతుంది. అలానే కాకుండా పర్సనల్ చెప్పుకోవటం వల్ల నష్టమే చేకూరుతుంది కానీ లాభం అయితే చెప్పుకోకూడదు. అంటే లాభం అయితే చేకూరుతుంది కాబట్టి పర్సనల్స్ అయితే ఎవరికి చెప్పుకోకపోవటమే బెటర్ ఈ త్రీ డేస్ కూడా. కాబట్టి చెప్పకండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక మీ పైన కొంతమందికి అండి కుళ్ళు అంటే ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఏంటంటే కనుక మనం చూసుకుంటే మీ జీవితంలో ఒక స్త్రీ ద్వారా జరిగేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారండి. ఇక్కడ మనం గనక గమనిస్తే ఇది అందరికీ జరుగుతుందని మనం చెప్పట్లేదు, కానీ కొద్దిపాటి మందికి అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఈ స్త్రీ ఏంటంటే కనుక జీవితాన్ని సర్వనాశనం చేయాలని చూస్తుంది. ఆ స్త్రీ ఏంటంటే కనుక మీ ముందు బాగానే మాట్లాడుతుంది, మీ వెనక ఇంకొకలాగా మాట్లాడుతుంది. మీరున్నప్పుడు ఒకలాగా, మీరు లేనప్పుడు ఒకలాగా మాట్లాడి కొంచెం మిమ్మల్ని ఇరిటేట్ చేయటం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ, అలానే ఆ స్త్రీ మీతో గొడవ పడాలని చూస్తుందన్నమాట. మాటలతోనే గొడవలు అవుతాయి. అదేంటంటే కనుక ఒక కస్టమర్ రూపంలో కావచ్చు, అలానే కాకుండా మీకు తెలిసిన వాళ్ళ రూపంలో కూడా కావచ్చు. అందుకే ఈ స్త్రీతో మీరు ఏంటంటే కనుక జాగ్రత్తగా ఉండండి. ఈ స్త్రీతో జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి. ముఖ్యంగా ఎస్ లెటర్ అనే స్త్రీతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇక్కడ మీరు ఇది కూడా అనొచ్చండి, ఎస్ లెటర్తో నా భార్యనే ఉంది, నా చెల్లినే ఉంది, మా అమ్మనే ఉందంటే మన వాళ్ళతో కాదు, మనకు సంబంధించిన వాళ్ళతో అవునా ఏంటంటే కనుక మనం ఇంట్లో ఇంట్లో ప్రాబ్లమ్స్ వచ్చినా మనం సాల్వ్ చేసుకోగలుగుతాం, బయటి వారితో అనమాట. ఈ ఎస్ లెటర్ అనే స్త్రీ ఉంది కదా, ఈ స్త్రీ ఏంటంటే కనుక ఒకవేళ మీరు ఎవరినైనా ఎస్ లెటర్ అనే అమ్మాయిని ప్రేమిస్తే ఆ అమ్మాయి ఏంటంటే కనుక మిమ్మల్ని ఎంతలా మోసం చేస్తుందంటే కనుకనండి అస్సలు ఊహించలేరండి. నిజం చెప్పాలంటే కనుక ఇక్కడ మోసపోయే అవకాశం ఉందన్నమాట.
అది ఏదో ఒక రూపంలో మోసం జరుగుతుంది, లేదంటే నిందలు పడతాయి, లేకపోతే గొడవలు జరిగే అవకాశాలు అయితే మీ రాశిని బట్టి గ్రహస్థితుల ప్రభావాలను బట్టి కొన్ని గ్రహాల అంటే మార్పుల చేర్పులను బట్టి ఇలా జరుగుతుంది. ఇది అందరికీ జరుగుతుందని అయితే చెప్పట్లేదు, కొద్దిపాటి మందికి అయితే ఖచ్చితంగా జరిగే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం ఏంటంటే కనుక జాగ్రత్తగా ఉండండి. అలానే స్త్రీలతో మాట్లాడేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎవరితో గొడవలు పడకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం అంటే మనము అంటే మీకు కొంచెం కోపం వస్తే ఏంటంటే కనుక కంట్రోల్ కాదు కదండి. కోపం ఎంత బాగుంటారో అంత కోపం అండి. మీకు కోపం వస్తే మాత్రం తట్టుకోవటం మీ వల్ల కాదు. అందుకే మీరు కొంచెం కోపాన్ని తగ్గించుకోండి. మాట్లాడేటప్పుడు ఏంటంటే కనుక కొంచెం నెమ్మదిగా మాట్లాడండి. అలానే కాకుండా ఎవరైనా ఏదైనా అంటే వదిలేయండి, పట్టించుకోకండి. దాని గురించి పెద్దగా ఏంటంటే కనుక డిస్కస్ చేయకండి, దాని గురించి ఏంటంటే ఆలోచించకండి, మీ మైండే ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఏంటంటే వదిలేయండి. ఇంకా మీరు వ్యాపారం చేసే దగ్గర కూడా ఇలాంటి స్త్రీలు ఎవరైనా వచ్చినా కానీ మీరు ఏమనకండి. ఇంకా స్త్రీల వల్ల మీకైతే ఇబ్బందులు అయితే తప్పవు. ముఖ్యంగా ఎస్ లెటర్ అనే వ్యక్తి ద్వారా మాత్రం తప్పనిసరిగా జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. గుడ్డిగా నమ్మకండి. అలానే కాకుండా ఏంటంటే ఎవరిని పడితే వాళ్ళని ఏంటంటే నమ్మడం చాలా వరకు కూడా మీదే మూర్ఖత్వం అండి. నమ్ముతారు ఏంటంటే కనుక బాగానే ఉంటుంది, ఆ తర్వాత మిమ్మల్ని మోసం చేస్తారు, ఆ తర్వాత మీరు బాధపడతారు. అంటే జీవితంలో ఏంటంటే కనుక కొంతమంది అండి మిమ్మల్ని నమ్మించి కోలుకోలేని దెబ్బ కొట్టిన వాళ్ళు కూడా మీ చుట్టూదా చాలామంది ఉన్నారనమాట. వాళ్ళు ఏంటంటే కనుక మిమ్మల్ని పట్టించుకోరు, మిమ్మల్ని చూడరు, అసలు ఏంటంటే కనుక మాట్లాడినా మాట్లాడరు, మిమ్మల్ని దూరం పెట్టడం ఇలాంటివి అయితే చేస్తున్నారు. కాబట్టి ఒకటి గుర్తు పెట్టుకోండి, ఏది జరిగినా మీ మంచికి అనుకుని వదిలేయండి. ఎవరిని కూడా అంతగా పట్టించుకోవటం, అంతగా ఇచ్చేయటం మాత్రం చేయకండి. Tula Rashi వారికి అయితే మూడు రోజులు కూడా బాగానే ఉంటుంది, మంచి ఫలితాలు వస్తాయి. జీవితం అంతా కూడా ఏంటంటే హ్యాపీగా ఉండే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా గుడ్డిగా నమ్మటం, హెల్ప్ చేయటం చేయకండి. చాలు, మీరు చేసిన హెల్ప్ అంతా కూడా చాలండి. మీరు ఇంత హెల్ప్ చేస్తారు కానీ మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైనా సరే మీ దగ్గరకు వస్తారండి? మిమ్మల్ని ఆదుకుంటారా? మిమ్మల్ని అంటే ఎలా ఉన్నామని అడుగుతారా? ఎవ్వరు అడగరు. మీరు పక్క నుంచి పోయినా కానీ పట్టించుకోరు అనమాట. అలాంటి మూర్ఖులకు మీరు హెల్ప్ చేసి మీరు ఏంటంటే కనుక వాళ్ళతో ఇబ్బంది పడే కన్నా వాళ్ళకి హెల్ప్ చేయకపోవటమే బెటర్. ఇంకా అలానే ఏంటంటే మీ మీద నరదిష్టి ఎక్కువగా ఉంటుందండి. నరదిష్టి వల్ల చాలా ఇబ్బంది పడతారు కదా. ఇప్పుడు చెప్పే విధంగా ఈ నరదిష్టి పరిహారం చేసుకోండి. నరదిష్టి వెంటనే పటాపంచలైపోతుందన్నమాట. నరదిష్టి అనేది ఉండదన్నమాట. నరదిష్టి నుంచి మీరు బయటపడటానికి ఈ పరిహారం మీకు అనుకూలిస్తుంది. ఒకటేసారి నరదిష్టి పోతుందని మనం చెప్పట్లేదు, కానీ నరదిష్టి అయితే పోతుందండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయని తీసుకుని తల చుట్టూ ఏంటంటే కనుక ఇరవై ఒక్కసార్లు తిప్పి ఆ నిమ్మకాయ అనేది ఏంటంటే కనుక చేతితోనే ఇలా అంటే మధ్య భాగానికి ఇలా అంటే రెండు పచ్చలు చేయండి. ఆ నిమ్మకాయని ఇలా రెండు బద్దలు చేసేసి ఆ నిమ్మకాయని దూరంగా పడేయండి. కొంచెం నరదిష్టి పోయే అవకాశం అయితే ఉంటుంది. వ్యాపార పరంగా కొంచెం బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు ఉండవు. అలానే కాకుండా ముఖ్యంగా మీరు పరమశివుడి నామాన్ని ఎంత ఎక్కువగా పఠించుకుంటే మీకు అంత మంచిది. మూడు రోజుల్లో పనుల మీద బయటికి వెళ్ళేటప్పుడు, వ్యాపారాల పనుల కోసం, వృత్తి ఉద్యోగం ఇలా దేనికోసం వెళ్ళినా దానికోసం ఏంటంటే పరమశివుడి నామాన్ని ఇలా పఠించుకుంటూ బయటికి వెళ్ళండి. అంతా శుభమే చేకూరుతుంది. ఆ శివయ్య అంతా చూసుకుంటాడు. అంతా కూడా ఆ శివయ్య వల్లనే మీ జీవితం బాగుపడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఇంత మంచి అవకాశం ఏంటంటే కనుక మీ లైఫ్లో వస్తుందని కూడా మీరు అంటే అసలు అనుకోలేదనమాట. అంత మంచి లైఫ్ని మీరు ఇప్పుడు చూడబోతున్నారండి. హ్యాపీనెస్ ఉందండి. కాకపోతే ఏంటంటే కనుక సమయానికి ఆహారం తీసుకోక మీరు ఏంటంటే క్షీణించిపోతున్నారు. బాగా బాడీ పెయిన్స్ రావటం, చేత కాకపోవటం, బద్ధకంగా అనిపించటం, ఏం చేసినా కానీ ఏంటంటే అందులో సాటిస్ఫాక్షన్ అంటారు కదా, అంటే చెప్పాలంటే కనుక అందులో తృప్తి లేకపోవటం, ఇలాంటివి ఏంటంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి మీరు చాలా మంచి వ్యక్తులండి. వాస్తవానికి చెప్పాలంటే కనుక ఏది కూడా ఎక్కువగా ఏంటంటే ఆశించరు, ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉండాలనుకుంటారు. అలాంటి వ్యక్తులు అనమాట ఈ Tula Rashi వారు. కాబట్టి ఏంటంటే కనుక ఉన్న దాంట్లో తృప్తిగా ఉండటం, అందరితో కలిసిమెలిసి ఉండటం, వీళ్ళకు పుట్టుకతోనే ఇవన్నీ కూడా అలవాట్లు అని చెప్పొచ్చండి. వీళ్ళని చూసి నేర్చుకునేవారు వీళ్ళ చుట్టుపక్కల చాలా మంది ఉన్నారు. కానీ ఏంటంటే కనుక చాలా వరకు కూడా మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు.